కేంద్ర ప్రభుత్వం డీజిల్, పెట్రోల్ ధరలు పెంచి సామాన్యుడిపై ఆర్థిక భారం వేస్తుందని ఎమ్మెల్యే దానం నాగేందర్ తెలిపారు. పెంచిన పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు వెనక్కి తీసుకోవాలన్నారు. ఇప్పటికే కరోనాతో ప్రజలు తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నారన్నారు. పేదలు బ్రతకలేని పరిస్థితి ఏర్పడిందన్నారు. ప్రజలను ఇబ్బంది పెడుతున్న మోదీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించే రోజులు దగ్గర పడ్డాయన్నారు. దేశం నుంచి తరిమి కొట్టే వరకు బీజేపీకి బుద్ధి రాదని ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్నారు.
తగ్గించాలి, తగ్గించాలి. గ్యాస్ ధరలు వెంటనే
ఏంది?
తగ్గించాలి, తగ్గించాలి. మోడీ, మోడీ, మోడీ. బీజేపీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం.
హలో హలో అమ్మా, ఒక్క ధరలు మోడీ, మోడీ, బీజేపీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం పెంచిన డీజిల్ పెట్రోల్ ధరలు, పెంచిన పెట్రోల్ డీజిల్ ధరలు, పెంచిన డీజిల్ పెట్రోల్ గ్యాస్ ధరలు, పెంచిన డీజిల్ పెట్రోల్ గ్యాస్ ధరలు. మోడీ, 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 మోడీ. పెంచిన గ్యాస్ పెట్రోల్ డీజిల్ ధరలు. మోడీ, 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 మోడీ.
జరగన్నా, జరుగు. అరే అన్న, జరిగే. అన్న, దా ఇంటికి రా.
మోడీ, బీజేపీ ప్రభుత్వం డౌన్ డౌన్, బీజేపీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, మోడీ, మోడీ.
పెంచిన డీజిల్ ధరలు, పెంచిన గ్యాస్ డీజిల్ ధరలు, పెంచిన గ్యాస్ డీజిల్ ధరలు తగ్గించాలి, తగ్గించాలి, గ్యాస్ ధరలు తగ్గించాలి, గ్యాస్ పెట్రోల్ ధరలు తగ్గించాలి, గ్యాస్ పెట్రోల్.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రతి సందర్భంలో ఏదో రకంగా పేద ప్రజల మీద ఏదో ఒక రకమైనటువంటి భారం వేస్తూ ఉంది. ఈరోజు మీరు చూసినట్టయితే మొన్న జరిగినటువంటి యూపీ ఎన్నికలు కానీ ఇతర ఎన్నికల్లో గ్యాస్ సిలిండర్స్ అందరికీ కూడా ఉచితంగా ఇస్తామని చెప్పాడు. కానీ పాపం ప్రజలంతా కూడా మోసపోయి యూపీ ఎన్నికల్లో మోసపోయి ఏదో మోడీ గారు మాకు గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారని చెప్పి అనుకున్నారు. కానీ ఇచ్చినట్టే ఇచ్చి ఇక్కడ గ్యాస్ ధరలు పెంచుతాడని ఎవ్వరు అనుకోలేదు. ఈరోజు పేద ప్రజల యొక్క నడ్డి విరిసే విధంగా, పేద ప్రజల యొక్క ఆర్థిక స్తోమత అర్థం చేసుకోకుండా ప్రతి ఇంటికి గ్యాస్ సిలిండర్ ఉంది ఈరోజు అంటే, ఈరోజు గ్యాస్ అనేది నిత్యావసరాలతో పాటు ఇది ఎసెన్షియల్ కమాడిటీస్లో ఒకటి. ఎందుకంటే ప్రతి సోదరి కూడా ఇంట్లో ఉన్న పిల్లలు కానీ, చదువుకోనికి పోయే పిల్లలు కానీ, ఉద్యోగాలు పోయారు కానీ గ్యాస్ సిలిండర్ మీద తొందరగా వంటలు చేసుకొని తొందర తొందరగా వాళ్ళకి పంపించాలని ఆలోచన ఉంటుంది. ఒక పక్కన మీరు పెట్రోల్ కూడా పెంచారు. పెట్రోల్ ధరల వల్ల కేవలం మగవాళ్లకు మరి వెహికల్ల మీద తిరిగేటోళ్ళు, కార్ల తిరిగేటోళ్ళకు భారం పడతలేదు. ఈ పెట్రోల్ ధరల వల్ల ట్రాన్స్పోర్ట్ ఏదైతే అవుతుందో, ఇతర రాష్ట్రాల నుంచి మన రాష్ట్రానికి రావాల్సినటువంటి నిత్యావసరాలు ఏవైతే ఉంటాయో ఆ ధరలన్నీ ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. ఇది మోడీకి ఇంత అర్థం అవుతలేదా? అర్థం కాకపోవడానికి ఇంతకి ఇంగిత జ్ఞానం ఉందా? అసలు ఏమన్నా కొంచెం బుద్ధి ఉందా లేదా? ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి, కేంద్రంలో ఉన్నటువంటి మంత్రులు ఏం చేస్తూ ఉన్నారు? నిర్మలా సీతారాం గారు ఆర్థిక మంత్రిగా ఏం చేస్తూ ఉంది? ఈ పేద ప్రజల మీద ఇంత ఆర్థిక భారం వేయడానికి కారణాలు ఏంటి? మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడు ఇదే రాష్ట్రానికి వచ్చి మేము గ్యాస్ ధర దించుతున్నాము, ఉట్టిగా గ్యాస్ ఇస్తాము, అన్నీ పుక్కటి మాటలన్నీ మాట్లాడతాడు మోడీ గారు వచ్చి, లేకుంటే అక్కడ ఉన్నటువంటి అమిత్ షా వచ్చి అన్నీ మాట్లాడతాడు. ఈరోజు మీరు మాట్లాడంటే ఈ మాటలు అన్నిటి కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు ఇక్కడ బండి సంజయ్ కానీ లేకపోతే కిషన్ రెడ్డి గారు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు పేద ప్రజల మీద ఆర్థిక భారం ఎంత పడతా ఉంది, పేద ప్రజలు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడతా ఉన్నారు, దీనికి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈరోజు ఇంత ఎర్ర టెండర్ కూడా లెక్క చేయకుండా మా సోదరి మనందరూ కూడా రోడ్డు మీదకి వచ్చారు. ఈ రోడ్డు మీదకి వచ్చారంటే ఏదో వదిలేస్తారని అనుకోవద్దు, తప్పకుండా ఇది ఇక్కడి నుంచి ఢిల్లీ వరకు ప్రయాణం ఉంటుంది. అందుకనే మా ముఖ్యమంత్రి గారు ఆలోచించారు. ఇప్పుడిప్పుడే మా రాష్ట్రం కోలుకుంటుంది, ఆర్థికంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతూ ఉంటే ఈ రకమైనటువంటి ఆర్థిక భారం వేసి, అంటే ఈ రకమైనటువంటి గ్యాస్ పెట్రోల్ ధరలు పెంచి మా ప్రభుత్వాన్ని విమర్శించాలని, మా ప్రభుత్వాన్ని బదనాం చేయాలన్నటువంటి ఒక కుట్ర, ఒక పెద్ద ఎత్తున ఒక కాన్స్పిరసీ అని చెప్పడంలో ఎలాంటి అనుమానం లేదు. కాబట్టి ఈ కుట్రపూరితమైనటువంటి ఆలోచనతోని Telangana ప్రభుత్వాన్ని బదనాం చేయాలని ఏదైతే కుట్ర చేస్తుండ్రో Telangana ప్రజలకు పూర్తిగా పరిజ్ఞానం ఉన్నటువంటి వ్యక్తులు. తప్పకుండా Telangana ప్రజలు దీనికి జవాబు చెప్తారు. Telangana ప్రజలు ఈ యొక్క బీజేపీ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాల్సినటువంటి సమయం ఆసన్నమైంది.
టైం టు టైం రోజువారీ పొలిటికల్ అప్డేట్స్ కోసం telugu rajakeeyalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంటను ట్యాప్ చేసుకుంటే ఎక్కడ ఉన్నా న్యూస్ మీ చెంతకు వస్తుంది.